ఎలా ఉన్నారు? Sadhana Youtube ప్రేక్షకులకి కార్తీక మాసం శుభాకాంక్షలు. ఇవాళ మా ఇంట్లో కేదారేశ్వర వ్రతం అన్నమాట. ఇంటి దగ్గర మా అమ్మగారు బూరెలు వండుతున్నారు, మా పిన్ని గారు. ఇంకో చూడండి, ఇదో మినప్పిండి పూర్ణం బూరెలు శనగపప్పుతో బెల్లంతో చేసిన మాటలు. చిన్న చిన్నవి చేశారు, బాగా కడుపులో మూలకు కూడా రావు. ఇంకోండి మినప్పిండి. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. చూడండి బూరెలు బాగానే వస్తున్నాయి, రంగుగా అందంగా. మొదటి వాయి అవుతుందన్నమాట. సాయంత్రం ఈవినింగ్ నోవులు మాట. అందువల్ల ప్రజెంట్ ఇప్పుడు బూరెలు వండి పెట్టుకుంటున్నాను అన్నమాట. పులిహార ఇవన్నీ కూడా అయిపోయినాయి. కందా బచ్చల కూర. పూర్వం అయితే ఇదే బూరెలు చేత్తో తీసేసేవారు, ఇప్పుడైతే గరిటెలో పెడుతున్నారు. పూర్వం ఆడవాళ్ళు అయితే చేత్తో తీసి పక్కనెట్టేవారు అనమాట. ఇప్పుడైతే గరిటెలోను ఈ జల్లులో తీస్తున్నారు. మా చేత్తో తీస్తేనే ఏగి బూరెలు ఆరోగ్యం కూడా మనిషికి.
మనిషి ప్రమాదం చావడానికి.
మాసంలో పుణ్యం రావాలంటే బూరెలు చేత్తోనే తీసి నైవేద్యం పెట్టాలి దేవుడికి. నూనెలో చేత్తో తీసేయాలి డైరెక్ట్, మామూలు గరిటెలో పెట్టకుండా. అప్పుడే కార్తీక దామోదరుడు మన కరుణించి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇంకో మినప్పండి చూడు తెల్లగానే ఉంది. అంటే కొంచెం రంగు రావాలంటే సున్నం కలపమన్నాను, మామూలుగా అక్కర్లేదు, తెల్లగానే ఉంది మినపని, సున్నం వేయకుండా మామూలుగానే వండేసారు. మొదటి వాయి అయింది, రెండో వాయి కోసం కూడా సిద్ధం చేస్తున్నారు అన్నమాట. పూర్వం ఆ బ్రిటిష్ వాళ్ళు ఫిరంగులో నుంచి వాటిలో పేల్చడానికి అలాగా ఇందులో వేసి ఒక్కో బూరు ఒక్కో బూరు వేస్తారన్నమాట. మీకు ఎలాగ తెలియకపోయినా మా వీడియోలు చూసి కడుపు నుంచి చేసుకోండి అందరూ, జనం అందరూ. బూరు కూడా బాగానే రంగు వచ్చిందన్నమాట.
ఆరిపోతుంది.
మొదటి వాయి తీస్తున్నారు, అయింది విజయవంతంగా. మొదటి వాయి దిగిందన్నమాట బూర్లు. ఇంక రెండో వాయి వేయడానికి రెడీగా ఉన్నారు. అయినా బూర్లు మంచి నూనెతో సన్ఫ్లవర్తో వండమంటే మా వాళ్ళు ఆముదం పోసి వండుతున్నారండి. అయినా ఆముదంతో బూర్లు వండుకోవడం ఏంటండి, అయినా కానీ ఈ రోజులు విచిత్రం కాకపోతే. చూడండి ఆముదం చూడండి ఎలా కాగిన తర్వాత ఆముదం చూడండి ఎలా ఉందో. బూర్లే సన్ఫ్లవర్ వేరుశనగ నూనె ఏదో వండుకోవాలి, ఆముదంతో వండుకుంటున్నారు. వీళ్ళకి పిచ్చెక్కిపోయి తప్ప. మాది మొదటి వాయి. ఆముదం బూర్లు ఎంత అందంగా ఉంటాయో. ఆముదం బూర్లు చాలా బాగుంటాయండి.
చస్తారండి.
ఆముదం బూర అంగ చూడండి ఎంత అందంగా ఉంటాయి ఆముదం బూరెలు తింటూ ఉంటే. పూర్వం ఆముదంతో కూడా ఆవకాయ పెట్టుకునేవారు అన్నమాట. మానేశారు ఇప్పుడు అందరూ గాను నూనె వేరుశనగ నూనె పెట్టుకుంటున్నారు తప్ప. ఆముదంతో నూనెతో ఆవకాయ పెట్టుకుంటేనా ఎంత అందంగా ఉంటుంది అనుకున్నారు. ఆఖరి వాయిగా అవుతుందన్నమాట. ఎన్ని 1 2 3 4 4 4 ఇంచుమించు 9 బూర్లు ఎన్ని వేస్తున్నారు. బూర్లు ముక్కుడు బాగానే పడుతుంది. ఆముదం అర కేజీ పోయించమాట, కేజీ పోయకుండా ఆముదం. అయినా అంత ఆముదంతో వండుకోవాల్సిన పని ఏంటో, ఇంట్లో నూనె సన్ఫ్లవర్ ఉంది, చాలా ఉన్నాయి. కానీ వీళ్ళు మారట్లేదు. పూర్వం నుంచి నోములకు ఆముదంతోనే వండుకోవడం ఆనవాయితీ మూలన ఆముదంతోనే వండుకుంటున్నారు.
నవ్వుతారని అందరూ, చిన్నోళ్ళు పెద్దోళ్ళు.
బూరెలు చూడండి అందంగా రౌండ్గా వచ్చినాయి. బూరెలు బాగానే వచ్చినాయి రంగురంగుగా.
అప్పుడు చేస్తాను.
బ్రిటిష్ వాళ్ళు బూరి తిని ఇందులో పూర్వం ఎలా వచ్చిందని అడిగేవారంట. తెలుసండి పూర్వం అసలు పూర్వం ఎలా పంపారు లోపలికి బూరిలోకని బ్రిటిష్ వాళ్ళు చూసే ఎంత బాగుంది కదా తీయగా, పూర్ణం ఎలా పంపారు భారతీయులని మన భారతీయులను అడిగేవారు బ్రిటిష్ వాళ్ళు పూర్ణం బూరెలు. కానీ యాలకులు కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట, బెల్లం కూడా అన్నీ కూడా సమానంగా. చూడండి ఎంత బాగుంటుందంటే.
చేదుగా.
ఇలాగే మా ఇంట్లో ఇలాగే ఒక 8 సంవత్సరాల కేదారేశ్వర వ్రతానికి బూరెలు ఇలాగే ఉండమాట అందంగా.
యువతల పైన మూడు పైన.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, అందంగా బాగుంటాయి బూరెలు. ఒక వాయి అయింది, రెండో వాయి కూడా అయిపోయి వచ్చింది మినప్పిండి.